Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తున్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 14వ కీర్తన 4 నుండి 6 వచనాలు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మింగునట్లు నా ప్రజలను మింగుచు పాపము చేయు వారందరికీ తెలివి లేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముననున్నాడు. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు. అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలకు అన్యాయము చేసేటువంటి వారందరూ కూడా పాపము చేస్తున్నారు అని లేఖనము స్పష్టము చేస్తూ ఉంది. దేవుని బిడ్డలకు బాధను కలుగు చేసే వారందరూ కూడా పాపము చేస్తున్నట్లుగా లేఖనము రూఢిపరుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి తెలివి లేదంట, వారికి బుద్ధి లేదంట. ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఒక దినమున భయపడేటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఈరోజు ధైర్యముగా ఎన్ని అన్యాయాలైనా చేయొచ్చు, దేవుని బిడ్డలకు విరోధముగా మాట్లాడవచ్చు, దేవుని ప్రజల మీద తిరుగుబాటు చేయవచ్చు. ఒక దినము రాబోచు ఉంది. ఆ దినమున వారందరూ కూడా భయముతోనే చచ్చిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, భయముతోనే చచ్చిపోతారు. ఎందుకు అనంటే ప్రభువు నీతిమంతుని పక్షమున, వారి సంతానము పక్షమున ఆయన నిలువబడేటువంటి దేవుడు. ఈరోజు డబ్బు లేకపోయినా, లగ్జరీ లేకపోయినా, ఏ స్థితి గొప్ప స్థితి లోకంలో లేకపోయినా నీతిగా నీవు బ్రతుకుచూ ఉంటే నీ సంతానము పక్షముగా, నీ పక్షముగా దేవుడు నిలువబడుతాను అని వాగ్దానమిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి నమ్మదగిన దేవుడని నీవు గ్రహించు. దేవుడు నీ పక్షముగా నిలువబడతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. బాధపడుతూ ఉంటాడు నీతిమంతుడు, ఎవరితో చెప్పుకోలేక, తనకున్న స్థితిని, తనకున్న అవసరాన్ని ఎవరికి చెప్పుకోలేక ప్రభుతో ప్రార్థన చేసుకుంటూ లోపల లోపల కృంగిపోతూ బాధపడుతూ ఉంటారు నీతిమంతులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అన్యాయము పాలైనా సరే, అక్రమము పాలైనా సరే, ఎవరైనా వారిని హింసిస్తున్నా సరే వారు లోపల బాధపడుచూ ఉంటారంట. ఆ బాధని ఎవరు చూస్తారు అనంటే మనుషులు గ్రహించలేకపోయినా దేవుడు చూచి గ్రహించి వారి పక్షమున నిలువబడతాను అని యేసయ్య వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానము చేస్తూ ఉన్నారు. వారి సంతానమును కూడా నేను దీవిస్తాను. వారి పక్షమున నిలబడ్డమంటే అర్థమేంటి? ప్రతి విషయంలో దేవుడు నిలబడతారు వారి పక్షమున, నీతిమంతుల పక్షమున. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా దేవుని సత్యవాక్యమును ప్రకటించేటువంటి సేవకుల మీద తిరుగుబాటు చేయకండి. దేవుని మీద తిరుగుబాటు చేయకండి. దేవుని ప్రజల మీద, వాక్యము మీద తిరుగుబాటు చేయకండి. పాపము చేయకండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మహాపాపమును దేవుడు చూస్తూ ఊరుకోడు. భయముతో వారిని బెదురు పుట్టించి వారికి లయపరిచేటువంటి దేవుడని ఆయన జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే నీతిగా జీవించండి. మీ పక్షాన మనుషులు, బంధువులు ఎవ్వరు లేకపోయినా, స్నేహితులు లేకపోయినా యేసయ్య మీ పక్షాన నిలువబడతాడు. ఆయన మీకు విజయాన్నిచ్చి ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, బాధపడుతూ ఉన్నారా? అనేకులు బాధ పెడుతూ ఉన్నారా మిమ్మల్ని? సహించండి, యేసయ్యకు తెలియపరచండి. ఆయన మీ పక్షమున నిలువబడి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ బాధలన్నింటినీ తొలగించే దేవుడు యేసుక్రీస్తు వారు. మీ బాధలో తోడుగా ఉండేటువంటి దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని యొక్క ప్రార్థనను విడిచిపెట్టకుండా ప్రతి విషయంలో ప్రార్థనాపూర్వకముగా ఈ లోకములో జీవించి ప్రభు యొక్క పక్షమున ప్రభు యొక్క దీవెనలు పొందుకొనుచు మీరు ముందుకు కొనసాగమని ప్రభు అయిన దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీ బాధలన్నీ ప్రభువుకు తెలియపరచండి, ఆయన విడుదల చేయబోతూ ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఏ శ్రమలలో ఉన్నారు, ఎవరి చేత బాధించబడుతూ ఉన్నారో మీకు తెలుసు నాయన. సహాయము చేయండి. మీ బిడ్డల పక్షముగా మీరు నిలవబడండి నాయన. అయ్యా, మీరే ఎవరైతే బిడ్డలను బాధ పెడుతూ ఉన్నారో వారికి భయమును కలుగు చేయండి ప్రభువా. నీ ప్రజలని భయాన్ని కలుగు చేయండి నాయన వారికి. దేవా సహాయము చేయండి ప్రభువా. బిడ్డల హృదయాల్లో ఉన్న బాధలు నాయన, శారీరకమైన బాధలు, ఆత్మీయమైన బాధలు, హృదయములో ఉన్న బాధలను తొలగించి విశ్రాంతిని బిడ్డలకు దయచేసి సంతోషముతో నింపుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే మీ బిడ్డలను ఆదరించమని, మీరే బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని అయ్యా మీరే ఆశీర్వదించి మహిమ పొందమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.